నమస్తే అండి అందరికీ. ఒక 5 నిమిషాల నుంచి చూద్దామండి. ఇది మంచిగా పచ్చ రంగులా మారిపోతుంది. మీరు ఎప్పుడైనా చెక్ చేయండి కావాలంటే. ఇందులో పిహెచ్ ముందు ఎంత 5 నుంచి 6 ఉండేది. ఎప్పుడైతే మనం భస్మం వేసిన తర్వాత ఇందులో పిహెచ్ వాల్యూలు అమాంతంగా 8 దాటి పెరిగిపోతుంది. ఇది మేము ప్రయోగపూర్వకంగా చాలా వరకు ప్రాబ్లమ్స్ అన్ని చూసాం. వాళ్ళన్నిటితో టెస్టింగ్ కూడా చేయించారు. ఎవరైతే టీడీఎస్ కూడా 50 తక్కువ ఉన్న దాన్ని కూడా ఎప్పుడైతే మనం భస్మం వేయగానే దాదాపుగా పెరిగిపోతుంది, దాదాపు 50 వరకు పెరిగిపోతుంది. అంటే న్యాచురల్ గా మనకు మినరల్స్ వస్తాయంట. అండ్ మోర్ ఓవర్ ఈ ఆక్సిజన్, ఈ వాటర్ లో ఉండే ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయట. ఇందులో energy, water is a good conductor. ముందేంటి కండక్టర్ లేదు, ఇప్పుడు దీనివల్ల కండక్టివిటీ పెరుగుతుంది. ఇందులో మనం ఎలక్ట్రిసిటీ పెడుతున్నా కూడా పవర్ వస్తుంది. సో ఇలాంటివి కూడా మనకి ఇలాంటి అద్భుతమైన విషయాలు శాస్త్రపరంగా విషయాలు కూడా ఆవులు ఉంటాయి. సో మీరు చూస్తూ ఉంటారు పచ్చగా తయారవుతుంది. సో మెల్లగా అది ఆల్కలైన్ తయారైపోతుంది. ఇందులో 8 నుంచి 9 అలా మారిపోతుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం, ఎలాంటి ఆవు సెలెక్ట్ చేసుకోవాలి. ఏది పడితే ఆ ఆవు కాదండి. ఆవు మనలాగా ఎత్తైతే హ్యాపీ, మనం ఎలాగైతే హ్యాపీగా ఉన్నప్పుడు మన శరీరంలో ఆర్గాన్స్ ఎలాగైతే హ్యాపీగా ఉంటాయో, ఎలా సంతోషంగా ఆరోగ్యకరంగా ఉంటాయో అదే విధమైన ఆవు కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఆవు ఎప్పుడు ఆనందంగా ఉండాలి, తనకి ఎప్పుడు బాధ అనిపించకూడదు. అండ్ రెండోది ఏంటంటే అది ప్రశాంతంగా ఉండాలి, అటు ఇటు అటు ఇటు చిర్ర బిర్రగా ఉండకూడదు. తర్వాత అది తిరుగుతూ ఉండాలి, రోజుకు 5 గంటలు ఎండలో తిరుగుతూ ఉండాలి. మళ్ళీ తనకు నచ్చిన ఫుడ్ 60% తీసుకోవాలి. మళ్ళీ దానికి పోషక విలువలతో కూడుకున్న కొన్ని రకాలైన ఫుడ్లు మనం ఒక 40% ఇవ్వాలి. అండ్ మోరారు స్వచ్ఛమైన నీరు ఇవ్వాలి, నీరు కూడా మంచిది వేస్తుండాలి. మళ్ళీ అది కెమికల్ వాటర్, కలుషితమైన వాటర్ ఏమి ఇవ్వకూడదు. సో ఇలాంటివి ఎప్పుడైతే మనం ఆవుకి ఇస్తా ఉంటామో ఆవు ఏం చేస్తుంది అంటే బాగా మళ్ళీ శాస్త్రబద్ధకంగా తన లోపల తయారు చేసుకుంటూ మళ్ళీ మనకి గవ్యాలు ఇస్తుంది. ఎలాంటప్పుడు సంగ్రహించాలి? ఆవు పేడ మీరు గమనించే ఉంటారేమో, ఆవు పేడ గట్టిగా ఉంటది, పుర్రుగా పడదు, ఆవు పేడ గట్టిగా ఉంటది. అదే విధంగా పుర్రుగా ఉందనుకోండి, అలాంటి పేడ మనం సంగ్రహించకూడదు. ఎందుకంటే ఇందులో తనకి ఏదైనా సంబంధమైన, మనకి కూడా శరీరంలో బాడీలో శరీరం వేడి ఎక్కువైపోయింది అనుకోండి, ఆ వేడి ఎక్కువైపోతే పుర్రుగా పోస్తుంది, పుర్రుగా మనకి వస్తుంటది, లూజ్ మోషన్స్ వస్తుంటాయి. అదే మనకు నార్మల్గా ఉందనుకోండి గట్టిగా ఉంటది. సో ఇదే విధంగా ఆవు బిల్లల బిల్లలుగా పడతా ఉంటది. ఈ బిల్లలకు మీరు గమనించారు లేదా, అప్పుడు అక్కడ మెత్తగా ఒక జిగుటు పదార్థం కూడా ఉంటది. సో ఇలాంటి రకంగా ఉండేదే తీసుకోవాలి. అండ్ తర్వాత ఈ రకమైన ఎప్పుడైతే మనం నియమాలు పాటిస్తున్నామో ఆటోమేటిక్గా ఆ గవ్యాల్లో కూడా ఎక్కువ శాతం మనకి విలువలతో కూడుకున్న గవ్యాలు దొరుకుతుంటాయి. విలువలతో కూడుకున్న గవ్యాలు మనం ఎప్పుడైతే ఈ భస్మం రూపంలో తీసుకోవడం వల్ల మనలో కూడా జీవశక్తి ఎక్కువ పెరుగుతుంది. ఆక్సిజన్ లెవెల్స్ తీసుకునే నీరులో కూడా ఎక్కువ ఆక్సిజన్ వాల్యూస్ పెరుగుతుంటాయి, తద్వారా రోగాలు రావు. ఇది ఓన్లీ పేడ గురించి. మూత్రం ఎందుకు తీసుకోవాలి? గోమూత్రంలో ఇందాక చెప్పుకున్న చాలా విలువైన ఎక్కువ యాసిడ్స్ ఉంటాయి. ఇది గోమూత్రం.
ఇందాక నేను ఏదైతే ఉన్నానో ఇదే నీటి, ఇది న్యాచురల్గా ఆల్కలైన్, న్యాచురల్గా ఆల్కలైన్. ఇది ఎలా తీసుకోవాలి మనం కూడా గమనించండి. మనకి ఎప్పుడైతే మనలో శరీరంలో బాగా వేడి ఎక్కువైంది అనుకో, మూత్రం ఎల్లోగా వస్తుంటది. రెండోది అది ఘాటుగా ఉంటది అండ్ దుర్గంధమైన స్మెల్ వస్తుంది. ఇలాంటివి ఏవీ లేని స్థితి ఏదైతే ఉంటుందో అది కూడా ఆవులో ఉంటది. ఆవు మూత్రం న్యాచురల్ గా నీరు లెక్క ఉంటుంది, తాగానే తెల్లగా ఉంటుంది, నీరు లెక్క ఉంటుంది. అది కాలానుగుణంగా వేసవి కాలంలో ఒకలా మారిపోతుంది, ఉదయం సంధ్యా సమయంలో ఒకలా మారిపోతుంది. అందుకనే మనం గోమూత్రం తాగాలి అనుకున్నప్పుడు కరెక్ట్ అయిన నియమాలు పాటించాలి. గోమూత్రంలో గోమూత్రే ధన్వంతరి అంటున్నాం, అంటే అందులో ఔషధంతో కూడుకుని ఎన్నో రకాల వనమూలికలు ఉన్నాయి, అది మనిషికి మంచిది. ఉదాహరణకి మనం చెప్పుకుంటే సోడియం ఉంది, మెగ్నీషియం ఉంది, అమ్మోనియా ఉంది, అండ్ మోర్ ఐరన్ ఉంది. కొంత ఇప్పుడు మనం గుజరాత్ లో కొంత గవర్నమెంట్ ఏం చెప్తుందంటే అందులో బంగారం కూడా ఉంది, గోమూత్రంలో బంగారంతో కూడుకుని కొన్ని లవణాలు ఉన్నాయి, అది కూడా చాలా మంచిది అని చెప్పేసి చెప్తారు, అది కూడా ఉన్నాయని చెప్పేసి వాళ్ళు ప్రూవ్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే గోమూత్ర సేవనం మంచిది అంటారు. ఈ ఒక్క టైం అప్పుడు నాకు మళ్ళీ ప్రశ్న జరిగింది. ఒకసారి ఒక గురూజీ అన్నారు, మీరు అందరూ మెషిన్ మూత్రం తాగుతున్నారా అని అడిగాడు. అరే మెషిన్ మూత్రం ఏంటి అన్న, మెషిన్ మూత్రం అంటే అర్క్ అన్నారు. అరే ఎంత మాట, ఆ అర్కు మనం అందరూ తీసుకుంటున్నామే. అర్కు అనేది ఏంటంటే గోమూత్రం ఉందనుకోండి, ఇది 100%తో కూడుకునేది. అర్క్ అనుకోండి, ఇందులో 40% మాత్రమే లవణాలు మీకు అంతే, 40% మాత్రమే పోషక విలువలు ఉంటాయి, మిగతా అంతా క్షారం కింద మారిపోతాయి. రెండోది, అంతకు ముందు మీలో ఉన్న గుణాలు ఆవుకు అర్థం అవ్వాలి, ఆవులో ఉన్న బాధలు మీకు తెలియాలి, ఆవులో ఉన్న శాస్త్రీయత మీకు తెలియాలంటే దయచేసి మీరు ఈ రోజు నుంచి ఈ మెషిన్ మూత్రాన్ని వద్దు, అంటే మెషిన్స్ తో తయారు చేసిన ఒక ద్రావణం వద్దు అని చెప్పేసి అంటున్నారు. మీరు ఆవు దగ్గరికి వెళ్ళండి, ఉదయం 3 గంటలకి 4 గంటలకి వెళ్ళండి, లేపండి, లేచిన వెంటనే మూత్రం ఇస్తారు కదా, మొదటి మూత్రం వదిలేసి ఆ మిగిలిన మూత్రాన్ని ఏదైతే ఉందో దాన్ని అట్లీస్ట్ ఒక 7 సార్లు బాగా ఇది వడబోసేసి మన ఆ మూత్రాన్ని తీసుకోవడం వల్ల డైరెక్ట్ గా గోవుని మనకు అర్థం అవుతుంది, మనలో ఉన్న బాధలు తనకు తెలుస్తుంది. ఇందాక ఏమనుకున్నాం, మనలో ఉన్న బాధలన్నీ తను సంగ్రహించి తినేసి మళ్ళీ మనకి మూత్రం ఇస్తుంది అంటున్నాం, పాలు ఇస్తుంది, పేడ ఇస్తుంది. సో అలాంటప్పుడు ఆవు దగ్గరికే అవకాశం ఉన్నప్పుడు ఈ రోజుల్లో డాక్టర్ కోసం అపాయింట్మెంట్ తీసుకుంటే ఎంతెంత దూరాలు వెళ్తున్నాం, ఆ ఎంతెంత దూరాలు వెళ్తున్నప్పుడు ఆవు దగ్గరికి వెళ్ళడానికి తప్పే ఉంది, మన రోగం తగ్గుతుందంటే. ఎందుకంటే అందులో లవణాలు ఉన్నాయి, అవి మన శరీరానికి చాలా ముఖ్యం. టీబీ రిలేటెడ్ లో కానీ, బీపీ రిలేటెడ్ లో కానీ, చాలా వరకు డయాబెటిక్ రిలేటెడ్ చాలా మందికి తగ్గుతున్నాయి. అది కూడా వైద్యుడు నిర్ధారించిన ఆవును మాత్రం మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ 3 రకాల ఆవులు మనం చూస్తాం, ఎరుపు, తెలుపు, నలుపు. కపిలవర్ణం అంటాం, తెల్లగా కొన్ని ఒంగోలు జాతి ఆవులు ఉంటాయి. అండ్ మోరోవర్ ఈ ఎర్రవి ఏదైతే ఉన్నాయో సింధు కానీ ఇలాంటివన్నీ ఉంటాయి. ఈ 3 రకాల ఆవులు ఏదైతే ఉన్నాయో వాత పిత్త కఫాల్ని బ్యాలెన్స్ చేస్తుందట. తెల్లగా ఉంటే అది వాతానికి, ఎర్రగా ఉంటే అవి పిత్తానికి, నల్లగా ఉంటే కఫానికి మంచిది. అది ఎవరైతే వైద్యుడు ఎవరైతే నిర్ణయిస్తారు మీరు వాతమా పిత్తమా కఫమా అని, వాత పిత్త కఫాలు 3 మనం ఎప్పుడైతే తెలుసుకొని వైద్యుడు నిర్ణయించిన ఆ గోవును మాత్రం సంగ్రహించి ఆలో ఉన్న గవ్యాలు మనం ఎప్పుడైతే సంగ్రహించి అలాగే తీసుకోవడం వల్ల రోగ విముక్తి జీవనం దొరుకుతుంది. రోగ విముక్తి జీవనం అంటే మోక్షం. ఇప్పుడు దాన్ని మోక్షానికి ఎలాగ మీరు అనుసంధానం చేశారంటే ఒక చిన్న విషయం చెప్తా. ఇది నేను మీకు ఇస్తున్నా, ఇది ఎవరో నాకు ఇచ్చారు కాదనట్లే. ఆ ఇచ్చినప్పుడు నేను బాగా వాడుకొని దాని మీద స్క్రాచెస్ పెట్టి, గీతలు పెట్టి, దీన్ని పాడు చేసి ఇందులో వైరస్ అంతా ఎక్కించి మళ్ళీ నేను అతనికి ఇచ్చాను అనుకోండి, అతను ఏమంటాడు? అరే నిన్ను ఎలా నమ్మేదిరా, నీకు ఇంత మంచి విలువైన వస్తువు ఇస్తే నువ్వు ఇంత పాడు చేసుకుంటూ మళ్ళీ నాకు చెడు అయిన రకమైన మనం ఎలగిస్తుంటే నేను నిన్ను ఎలా నమ్మేది అంటారు. ఇదే విధంగా పంచభూతాలు మనకి ఈ శరీరాన్ని ఇచ్చాయి, పంచభూతాలతో అన్నిటితో కలుపుతూ మనకి ఈ శరీరాన్ని ఇచ్చింది. కానీ మనం ఏం చేస్తున్నాం? దేనికో బీపీ, దేనికో షుగరు, దేనికో ఇంకా లేకపోతే మోకాలు నొప్పులు, లేకపోతే హార్ట్ సంబంధమైన వ్యాధులు, మన ఆహారపు అలవాట్లు ఎన్నో మార్పులు చేసుకుంటూ మళ్ళీ ఈ శరీరాన్ని, దాంతో పాటు రాగం, ద్వేషం, అవి ఇంకా చెప్పాలంటే కోపం, అసూయ, లేకపోతే అసంతృప్తి, ఇలాంటివన్నీ, ప్రేమ, ఇలాంటివన్నీ కూడగలుకొని మళ్ళీ ఆ శరీరాన్ని శివైక్యం చేసామనుకోండి, అతను ఒప్పుకుంటాడా? అరే ఎటువంటి లేకుండా ఒక శుద్ధమైన మీకు ఒక జీవనం ఇస్తే మీరు అన్ని కలబోసుకొని మళ్ళీ ఇస్తే మిమ్మల్ని ఎలా నమ్మేది? అందుకే మీకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోగ విముక్తి జీవనం, మీకు ఇచ్చిన దాన్ని మళ్ళీ రోగం లేకుండా మళ్ళీ నాకు ఇవ్వండి, ఆ ఇచ్చిన దాన్నే మోక్షం అంటాం. అంటే మనకి ఎటువంటి డిజైర్స్, కోరికలు ఇలాంటివన్నీ లేకుండా మోక్ష సాధన ఎప్పుడైతే జరుగుతుంది అంటే కేవలం పంచగవ్యాలు తీసుకుంటే జరుగుతుంది అని చెప్పేసి శాస్త్రంలో ఉంది. అందుకే శ్రీకృష్ణుడు గాని లేకపోతే రాముడు గాని మనం చెప్పుకోదగ్గన ప్రతి ఒక్క మహా మహా వ్యక్తులు కూడా వీళ్ళందరూ గోసేవను మంచిది, గోసేవ చాలా మంచిది అని చెప్పి చెప్తున్నారు. చాలా చిన్న విషయం కదండి. ఈ ఒక చిన్న విషయాన్ని మనం దూరం చేసుకుంటూ మనం పట్టణ కానీ లేకపోతే పల్లెటూరులో కానీ గోవును ఎక్కడో దూరంగా చేసుకోవాల్సిన పని లేదు. గోవును మన ఇంట్లోనే కట్టుకోవచ్చు. కేవలం ఒకే ఒక పర్మిషన్, ఏం పర్మిషన్ అవసరం లేదు. మీ ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు పర్మిషన్ తీసుకోండి. మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఇబ్బంది లేకుండా మీరు మేము ఇంట్లో ఆవును పెట్టుకుంటున్నాం అని చెప్పేసి అంటే ఎవరైనా అబ్జెక్ట్ చేస్తే అప్పుడు మాట్లాడాలి, కానీ మిగతా ఏమైతే అబ్జెక్షన్ లేదు. ఇది ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది పెట్టదు. ఆవు వదిలితే మంచిగా ఆడుకుంటూ వస్తుంది, మళ్ళీ ఉదయం సాయంత్రం కట్టేస్తాం. సో కట్టేసిన తర్వాత ఇక్కడ మనం వదిలేసిన ఇక్కడ ఇక్కడే ఉంటది, ఏం తిరగాల్సిన పని లేదు. సో ఇలాంటి అవకాశం ఉంటే కంపల్సరీ చేయాలి. సో లేదండి మేము అపార్ట్మెంట్ లో ఉంటున్నాం అంటే మాది గేటెడ్ కమ్యూనిటీ అంటే, సో you are a commune, మీరు మొత్తం అంతా కమ్యూన్ అయిపోయారు, you are a society ఏర్పడారు. మీరు తీసుకోవాల్సిన నిర్ణయం మీరే తీసుకోగలరు. ఒక చిన్న కిడ్స్ పార్క్ ఏరియా కానీ లేకపోతే వేస్ట్ ఏదైతే పక్కన మీరు మొక్కలు నాటే ప్రదేశంలో ఒక 4-5 గోవులు పెంచుకోండి. మంచి మంచి పూజా కార్యక్రమంలో దానికి పెట్టుకోండి. ఇంటి నుంచి బయటికి వెళ్తున్నప్పుడు పెట్టుకోండి. ఇంట్లో ఏదైనా గోమూత్ర గోసేవ ఇంటి కొత్తగా దిగుతున్నప్పుడు గోపేడ పట్టుకెళ్ళాలండి. ఇలాంటివన్నీ చేసుకోవాల్సింది కమ్యూనిటీ వాళ్ళే, ఒక పార్కుల వాళ్ళే, ఏదైనా ఒక కాలనీ వాళ్ళే చేసుకోవచ్చు, ఇంకా అదృష్టంగా చేసుకోవచ్చు. ఇంకోటి, ఈ భస్మం ఏదైతే ఉందో భస్మంలో వైద్యం ఎలా ఉంటదంటే, ఈ భస్మాన్ని కొంచెం కొబ్బరి నూనె తీసుకొని కొంచెం ముద్దగా చేస్తాం, పేస్ట్ లాగా, ఆయింట్మెంట్ లాగా అవుతుంది. అది ఎక్కడైతే దెబ్బలు తగులుతున్నాయో లేకపోతే పాత ఏదైనా కాలిన దెబ్బలు కానీ ఏవైనా ఉన్నాయో దాని మీద పెట్టుకోవచ్చు. ఇంకో భక్తుడు ఏం చెప్పాడంటే, నేను ఇలా చెప్తూ పోతున్నప్పుడు అతను ఏం చేస్తున్నాడు, ఏదో గెడ్డం గీసుకుంటున్నప్పుడు గీత పడిందట. ఆ గీత పడిన తర్వాత రక్తం పెట్టడం వల్ల ఆ పేడ ఏదైతే ఉందో దాన్ని పెట్టుకున్నారు. పేడ పెట్టేసుకోవడం వల్ల ఏదైతే ఉందో ఈ భస్మం పెట్టేసుకోవడం వల్ల ఆటోమేటిక్గా 4-5 రోజుల్లో అది మాడిపోయింది. అంటే అది ఇన్ఫెక్షన్ జరగలే, బొబ్బ కాయలే, ఆటోమేటిక్ ఇక్కడ ఏమైంది, ఒక వెంటనే తగ్గిపోయిన స్థితి జరిగిందట. సో ఇలాంటి, ఎందుకంటే అందులో వనమూలికలు ఉన్నాయి కదా, అది తినే వనమూలికలు ఏదైతే ఉన్నాయో అవన్నీ ఉన్నాయి. సో అందుకని ఏంటంటే భస్మాన్ని కూడా ఆ విధంగా వాడుతున్నారు. తర్వాత గోమూత్రం, గోమూత్ర సేవను మళ్ళీ చెప్తున్నా, ఎప్పుడైతే రోగం ఉంటే వైద్యుడు చెప్తే ఆ ఆవును ప్రాపర్ గా అది హెల్దీగా ఉంది అంటే కొన్ని నియమాలు ఉన్నాయి. అంటే అమావాస్య నాడు తీసుకోకూడదు, గ్రహణాల టైం తీసుకోకూడదు, మిట్ట మధ్యాహ్నం తీసుకోకూడదు, వర్షాకాలంలో తీసుకోకూడదు, ఆవు ముక్కు ఎప్పుడైతే వేడి ముక్కు ఏదైతే ఉందో అది వేడిగా ఉన్నప్పుడు తీసుకోకూడదు, చెవులు చల్లగా ఉన్నప్పుడు తీసుకోకూడదు. అది ఎలా పట్టి వీలైతే మట్టి పాత్రలో పట్టుకోవాలి, లేకపోతే స్టీల్ కానీ వెండి కానీ ఇలాంటి పాత్రలో పట్టుకోవాలి. అంతేగాని ప్లాస్టిక్ పాత్రలో పట్టాల్సిన పరిస్థితి లేదు. సో అది పట్టి పట్టగానే మళ్ళీ ఏం చేస్తాం, బాగా చన్నింగ్ చేసేసుకొని అది తీసుకోవాలి. ఇన్ని రకాలమైన ఇవన్నీ ఏదైతే ఉందో నియమాలు కంపల్సరీ వైద్యుడికి తెలుస్తుంది. అది పంచగవ్య వైద్యులు అంటున్నారు. ఈ రోజుల్లో మనకి కొందరు సిటీలో చాలా ఎక్కువ వైద్యులు ఉన్నారు. వాళ్ళు మీరు సంప్రదిస్తే ఆటోమేటిక్గా వాళ్ళు తయారు చేసి మీకు ఏం చేస్తారు, మంచి ఆయన గోమూత్రంతో కూడిన ఒక ఔషధాన్ని మీకు ఇస్తారు. అది తీసుకోవడం వల్ల, వాళ్ళు చెప్పే నియమాలు పాటించడం వల్ల గోమూత్ర సేవనం వల్ల ఎన్నో రకాల వ్యాధులు తగ్గుతున్నాయి. వాళ్ళు చేసే వనమూలికలు, వాళ్ళు యాడ్ చేసే వనమూలికలు అనేది మన శరీరానికి చాలా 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 పనికొస్తాయి. అంటే వైద్యం ఆయుర్వేదంలో ఉండే వనమూలికలు అర్జున అంటే గుండెకి, శతావరి అంటే లేడీస్ ప్రాబ్లమ్స్ కి, కంచనార అండ్ వరుణ ఇలాంటివన్నీ, పాషాణ భేద, ఎన్నో రకాలైన వనమూలికలు అన్ని వాళ్ళు తయారు చేసి అందులో వేసి మనకు అందిస్తారు అరకు రూపంలో. ఎవరికైతే అవకాశం లేదు అంటే అరకు తీసుకోండి, అవకాశం లేదు నా వల్ల చాలా దూరంగా ఉంది, నాకు ఇప్పుడు ఇమీడియట్ కావాలనుకుంటే, అవకాశం ఉంది అంటే ఒక 5-6 కిలోమీటర్లో సిటీలో చాలా వరకు గోవులు ఉన్నాయి. వెళ్ళడం తెల్లవారిసరికి ఏదైతే ఆవు ఆరోగ్యంగా ఉంది అంటే వాళ్ళు అడిగిన దీని ప్రకారంగా వాళ్ళు ఏదైతే ఉందో సంగ్రహించి మీరు గోమూత్రం తీసుకోవచ్చు. గోమూత్ర సేవనం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ మన శరీరంలో యాసిడ్ లెవెల్స్ తగ్గిపోతాయి. అంటే మన శరీరంలో ఉండే థైరాయిడ్ సమస్య కానీ, లేకపోతే రక్తపోటు సమస్య కానీ, లేకపోతే మోకాల సమస్యలు కానీ, ఇలాంటి వాత సంబంధం ఏ రోగాలు ఉన్నా అన్ని గోమూత్రం వల్ల తగ్గుతున్నాయి. అవునా? సో మనం కంపల్సరీ చేయాల్సింది ఏంటంటే గోమూత్ర సేవనం. అది వైద్యుడు నిర్ధారిస్తే, లేదు అంటే మీ దగ్గరలో ఆవు ఉంటే మీరు అది ప్రతిరోజు ఆనందంగా ఆరోగ్యంగా ఉంది అంటే ఇలాంటివన్నీ నిర్ధారించుకొని తాగండి. మళ్ళీ చెప్తున్నా, ఇక్కడ ఒక్క చిన్న ఇంకొంచెం మంచి రిజల్ట్స్ కావాలంటే ఒకే ఆవును సంగ్రహించుకోండి. ఒకవేళ గోమూత్రం సంగ్రహిస్తుంటే ఒకే ఆవు, మొత్తం 10 ఆవులు ఉన్నాయండి, 10 ఆవుల తాలూకు గోమూత్రం సంగ్రహించారంటే మనుషుల్లోనే చాలా మార్పులు ఉన్నాయి, ఆవుల్లో కూడా మార్పులు ఉన్నాయి. ఇందాక చెప్పుకున్నాం తెలుపు, ఎరుపు, నలుపు అని. ఆ మార్పులు ఉన్నప్పుడు మనకు కూడా మంచిది కాదు కదా. మీది వాతపిత్త కఫాల బాడీ అయితే దాని ప్రకారంగా ఏ ఆవు సెలెక్ట్ చేయాలని మీ వైద్యుడికి అడగండి. ఆ వైద్యుడు నిర్ధారించిన ఆవుది మాత్రం సంగ్రహించుకోండి. ఒక ఆవు తాలూకా గవ్యాలు, ఈ పంచగవ్యాలు సేకరించి దాన్ని మేము ఏం చేస్తామంటే పంచగవ్య మహా ఔషధి అని తయారు చేస్తాం. క్యాన్సర్ పేషెంట్లు కానీ ఇలాంటి వాటి అందరికీ ఇస్తుంటాం. దాని వల్ల అంటే ఒకే ఆవు నుంచి పాలు, పెరుగు, వెన్న, నెయ్యి అండ్ గోమూత్రం, గోపేడ ఇవన్నిటిని పెట్టుకుంటూ మనం కంపల్సరీ అది చిలుకుతూ దాని పరిణామాలు తయారు చేసుకుంటూ గవ్యం ఇస్తాం. ఒక 15 ml రోజుకి ఉదయం 5 గంటల లోపల అది తీసుకుంటే ఎంతో మంది క్యాన్సర్ కూడా తగ్గిందని వాళ్ళందరూ చెప్తున్నారు.
అదే విధంగా గోపేడ దగ్గర ఏముంటుందంటే రేడియేషన్ తగ్గించే విధానం ఉంటుంది. మీరు ఇంకోసారి గమనించారో లేదో, పూర్వకాలంలో ఇల్లులన్నిటికీ గోపేడతో అలికేవారు. వాళ్ళు ఎవ్రీ 2-3 నెలలకి అలుగుతూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందంటే శరీరంలో ఉన్న రేడియోధార్మిక శక్తి అనేది తగ్గుతూ వాళ్ళకి ఇంకా ఎనర్జెటిక్ లెవెల్స్ పెరుగుతుంటాయి. ఎవరైతే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ఎక్కువ పొలాలకు వెళ్ళారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, పేడ తెచ్చుకుంటూ మంచిగా పిడకలు అల్లికి చూసుకుంటారు. ఇల్లంతా పేడ అల్లుకోవడం వల్ల చిన్న చిన్న క్రిమికీటకాలు రావు. ఇప్పుడు మీరు చిన్న అది మనం ఒక సాంప్రదాయబద్ధంగా మర్చిపోయాం. ఇక్కడ ఒక్క విషయం గమనించామంటే ఇల్లు కొన్నామంటే కొత్త ఇల్లు గృహప్రవేశానికి పేడ కావాలి, మూత్రం కావాలి, అంతకుమించి ఆవు కావాలి. ఈ రోజుల్లో ఏమైతుందంటే ఆవు బొమ్మలు పట్టుకెళ్తున్నారు, పేడ మూత్రం జల్లేస్తున్నారు. అది కాదు, ఆవు ఇంట్లోకి వచ్చింది అంటే పెళ్లి చేసిన తర్వాత పెళ్లి కూతురికి ఏం చేస్తారంటే పెళ్లి అవ్వక ముందే ఆవును పంపిస్తారు వాళ్ళ ఇంటికి. అది వెళ్ళి అంతా శుద్ధంగా తయారు చేసేసిన తర్వాత అప్పుడు మన పెళ్లి కూతురులో ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఎటువంటి రోగాలు లేకుండా తను సాక్కుంటది అని చెప్పేసి గోదానం చేసేవారు. అదే విధంగా మన ఇల్లు కూడా శుభ్రం పడాలి. కొత్త ఇంట్లో దిగి దిగ్గని ఏం చేస్తాం మనం, పేడతో అలికుదాం కానీ గోమూత్రం వేస్తాం. గోమూత్రం వేయడం వల్ల చిన్న చిన్న క్రిమి కీటకాలు ఏవైతే ఉన్నాయో, మన కంటికి కనపంచిన బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఈ గోమూత్రం లవణం ఎక్కువ ఉన్నది కాబట్టి అవి చనిపోతాయి. ఆ ఉద్దేశంతో ప్రతిరోజు గోమూత్రం. ఇప్పుడు ఈ గోమూత్రాన్ని మేమేం చేస్తున్నామంటే ఫినాయిల్ రూపంలో మారుస్తున్నాం, అంటే ఫ్లోర్ క్లీనర్ రూపంలో. ఫ్లోర్ క్లీనర్ లో రూపంలో ఎప్పుడైతే మార్చుకున్నామో ప్రతిరోజు మన ఇంట్లో గోమూత్రం పడింది అనుకోండి, అంటే కొనాలు, ఆ చివరి కొనల్లో ఉండే ఈ చిన్న చిన్న చీమలు కానీ బొద్దింకలు కానీ ఉండేవి ఈ గోమూత్రం వల్ల చనిపోతాయి. ఇప్పుడు చూడండి, ఇది డార్క్ గ్రీన్ గా తయారైపోయింది. అంటే ఇది మోర్ దాన్ 11, 8 నుంచి 11 మధ్యలో ఉంది, 9 నుంచి 11 మధ్యలో ఉంది. ఇంత రకమైన నీలం రంగులో మారిపోయింది. అందుకే ఒక 10 నిమిషాలు అరగంట పోయిన తర్వాత ఇలాంటి భస్మం కలిపిన నీరు తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నా, భస్మానికి చాలా నియమాలు ఉన్నాయి. దీన్ని ఆక్సిజన్ పొడి అని చెప్పేసి మనం పేరు పెట్టుకున్నాం. దీంట్లో చాలా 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 నియమాలు ఉన్నాయి. అందుకే గోమూత్రం అనేది ప్రతిరోజు ఇంట్లో మనం ఎప్పుడైతే ఈ ఫ్లోర్ క్లీనర్ రూపంలో మనం అందించుకుంటే మన ఇంటికి, అప్పుడు ఎటువంటి క్రిమి కీటకాలు రావు. ఆ క్రిమి కీటకాల వల్ల మనం ఆరోగ్యంగా, క్రిమి కీటకాలు రాకపోవడం వల్ల మన ఆరోగ్యం చాలా ఎక్కువ పెరుగుతుంది. తర్వాత పాలు గురించి నేను చెప్పేది లేదు. చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో అమ్మ పాలు దొరకకపోతే వాళ్ళు కంపల్సరీ దేశీ ఆవు పాలు మాత్రం తీసుకోవాలి. ఎందుకు అంటే దేశీ ఆవు అనేది ఏంటంటే అందులో 2.4 అంటే వాడు అరిగించుకోగలడు. వాడికి ఎటువంటి ఉదర సంబంధ వ్యాధులు, పొట్ట రిలేటెడ్ ఏ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉండాలి అంటే వాడు అలాంటి పాలు మాత్రమే తాగాలి. అది తల్లి పాలతో సమానమే. తల్లి ఎలాంటి అంటే మంచి విలువలతో కూడుకున్న ఫుడ్ తిని పాలుగా మార్చుకుంటూ తన రక్తాన్ని పాలుగా మార్చుకుంటూ ఇస్తాదో అదే విధంగా ఆవు కూడా మంచిగా మన పాలు ఇస్తుంటది. ఆ పాలు మనం తీసుకోవడం వల్ల మనలో ఆ లాక్టింగ్ ప్రాబ్లమ్స్ ఏవి రాకుండా ఉండేది. కానీ ఈ రోజుల్లో ఉన్న వైద్యులు కొందరు చెప్తున్నారు ఆవు పాలు తాగద్దు, వేడి చేస్తది. అవును, వేడి చేస్తది. ఎవరికి వేడి ఇప్పుడు ఎలాంటి ఆవులు అంటే ఈ జెర్సీలు ఏవైతే ఉన్నాయో అవి జెర్సీలు కానీ హెచ్ఎఫ్ కానీ అవైతే వేడి చేస్తా ఉన్నాయి. కానీ గోపాలు వేడి చేసే అనుకోండి, దాన్ని ఏం చేస్తాం, ఒక లీటర్కి పావు లీటర్ నీరు కలుపుకొని తాగొచ్చు. తాగడం వల్ల వాడికి లాక్టింగ్ ప్రాబ్లమ్స్ రావు, ఫ్యూచర్ లో ఉండే ప్రాబ్లమ్స్ ఏవి రావు. మళ్ళీ చెప్తున్నా, నాలుగు ఏవైతే స్థానాలు ఉన్నాయో ఆ 4 స్థానాలు 4 వేదాలతో సమానం అట. అందుకనే 2 దూడకు వదిలేయాలి. 2 చనులు ఏదైతే ఉన్నాయో అవి దూడకు వదిలేసి మిగతా 2 మాత్రం తీసుకోవాలి. వేసవిలో పాలు గాని తీస్తే వేలు కట్ చేసేవారు రాజులు, అంత కఠినంగా ఉండేది. ఎందుకంటే పాలు దూడకే లేవు, దూడకు పాలు లేకుండా మీరు ఎలా తీసుకుంటారు? అందుకని దూడ ఆ ఆవు దగ్గర పాలు తీయకూడదని కొందరు శిక్షలు, శాసనాలు కూడా వేసేవారు. ఈ వేలు తీసేసేవారంటే, అంటే పితకడానికి వేలు కావాలి కదా, అందుకని ఎవరైతే పితుకుతున్నారో ఈ వేలు తీసేసేవారు. అందుకే దయచేసి మీరు 2 చనులు తీసుకోండి, మిగతా 2 చనులు వదిలేయండి. పళ్ళు ఉంటేనే పాలు, పళ్ళు లేకపోతేనే పాలు తాగాలి. పళ్ళు ఉంటే అంటే మన దంతాలు ఉంటే పాలు తాగాల్సిన పని లేదు. ఇది కూడా నియమం ఉంది. పాలు ఎందుకు అవసరం లేదు, మనకు అరగదు, పెద్దవాళ్ళకి ఎవరికి పాలు అరగదు. కేవలం మనం టీ, పాలు, పెరుగు కోసం వాడుకుంటున్నాం. సో పాలు తీసుకోకుండా మీరు కాడ అంటే ఒక ఈ రోజుల్లో మన నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు, బెల్లం, అల్లం, యాలకులు, మిరియాలు, దాల్చిన చెక్క ఇలాంటివన్నీ వేసేసి ఒక మంచిగా కాడా తయారు చేసుకోండి. దాన్ని హెర్బల్ టీ అనుకోవచ్చు. ఆ హెర్బల్ టీ తీసుకోవడం వల్ల మనకి పొట్ట సంబంధ వ్యాధులు కానీ, లేకపోతే గొంతు సంబంధ వ్యాధులు, జీర్ణం సంబంధ వ్యాధులు కూడా తగ్గుతూ ఉంటాయి. సో దయచేసి పాలు అవసరమైతే తీసుకోండి, లేకపోతే వద్దు. ఇక్కడ పాలు గురించి మాట్లాడుకోవాలంటే ప్యాకెట్ పాలు వస్తున్నాయి కదండి అనొచ్చు. అవును, ప్యాకెట్ పాలు అన్ని రకాల ఆవుల రకాల నుంచి వస్తున్నాయి కదా. అవి ఈ రోజు సంగ్రహించారనుకోండి, తెల్లవారు పాల కేంద్రానికి ఇస్తాం. పాల కేంద్రం వాడు ఏం చేస్తాడు, కొంతసేపు అంటే ఒక 4-5 గంటలు జర్నీ చేసేసి దగ్గరలో ఉన్న పాల కేంద్రం, పాల ఫ్యాక్టరీ ఏదైతే ఉందో అక్కడ పంపించాలి. ఆ పంపించాలనే ఉద్దేశంతో వాడేం చేస్తాడు, దారిలో ఉన్న వాళ్ళు చెప్తున్నారు బెంజిన్ పెరాక్సైడ్ అని చెప్పేసి కొన్ని కెమికల్స్ పరుస్తారు. ఎందుకు? ఇరిగిపోకుండా, పాలు విరిగిపోకుండా ఉండాలంటే కొన్ని కెమికల్స్ కలపాలండి అని చెప్పేసి అన్నారు. అవి చెప్పలేదు, రైట్. దాని తర్వాత వాడు చెప్పడం ఏం చెప్పాడు, పాలు విరగకుండా ఉంటారు. ఆ పాలు ఏం చేస్తారంటే మళ్ళీ ఆ ఫ్యాక్టరీకి వెళ్తాయి. ఫ్యాక్టరీకి వెళ్ళగానే వాడు ఫస్ట్ ఏం చేస్తాడు, రెండు విడదీస్తాడు. అంటే క్రీమ్ ఒక పక్కని, పాలు అని ఒక పక్కన విడదీస్తాడు. దాన్ని మళ్ళీ ఒక డిగ్రీ అంటే దాదాపు 20 డిగ్రీల సెంటీగ్రేడ్ వరకు బాగా వేడి చేసి వేడి చేసి దాన్ని ఫ్యాక్చరైజ్డ్ చేస్తాడు. అందులో ఉన్నవన్నీ తీసేసి ఉట్టి నీరు రూపంలో ఉండే పాలు మనకు అందిస్తుంటాడు ప్యాకెట్ రూపంలో. దాన్ని ఒక 2 రోజులైనా స్టోర్ చేయడం కోసం ప్రిజర్వేటివ్స్ వాడతారు. ప్రిజర్వేటివ్స్ అంటే కొన్ని రకాల కెమికల్స్ అందులో వేసి దాన్ని ఇరిగిపోకుండా ఉంచుతారు. సో దయచేసి అర్థం చేసుకోండి, ఈ రోజు పాలు తెల్లవారు నేను పిండాను 5 గంటలకు పాలు ఎంతవరకు ఉంటాయండి? దాదాపు 3-4 గంటల తర్వాత లేకపోతే 4-5 గంటల తర్వాత అది ఇరిగిపోతాయి. దాన్ని ఏం చేస్తాం మనం, రూపాంతరం చేస్తాం. పాలను వేడి చేస్తే అందులో ఉండే నీరు శాతం వెళ్ళిపోయి అది కొంతవరకు అంటే మరొక 6 గంటల వరకు ఆగుతుంది. ఆ 6 గంటల్లో మనం ఏం చేస్తాం, సంస్కారం చేస్తాం. అంటే అందులో పెరుగు వేస్తాం. ఆ పెరుగు వేసి సంస్కారం చేయడం వల్ల అందులో ఉన్న బ్యాక్టీరియా ఏదైతే ఈస్ట్ అనే బ్యాక్టీరియా వల్ల అది ఏమవుతుంది, పెరుగు కింద మారిపోతుంది. ఒక 12 గంటల్లో. 12 గంటల్లో ఎప్పుడైతే పెరుగు మారిపోయింది అనుకోండి, పులిసిన పదార్థం అంటే అది ఫర్మెంటెడ్ అయ్యింది. ఫర్మెంటెడ్ అయ్యింది కాబట్టి అది చాలా రకాలమైన మనకి ఉదర సంబంధ వ్యాధులు అనేది పెరుగులో తగ్గుతూ ఉంటాయి. తర్వాత చెప్పుకుందాం. ఈ పెరుగు పాలు తీసి అలాంటి పాలు పెరుగు కింద మారుతుంది. పెరుగును మళ్ళీ ఏం చేస్తారు, తెల్లవారిపూట ఆడవాళ్ళు మళ్ళీ దాన్ని బాగా చిలుకుతా ఉంటారు. చిలికిన తర్వాత దాంట్లో వెన్న వస్తుంది. ఈ వెన్న మనం చిన్నపిల్లలు కానీ లేకపోతే ఇప్పుడున్న ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ PCOD, PCOS కానీ లేకపోతే అబ్డోమెన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎవరికైతే ఏవైతే ఉన్నాయో వాళ్ళు బెల్లంతో ఇస్తే, చిన్నప్పుడు వెన్నతో ఎక్కువ తీసుకుంటే వాళ్ళలో జ్ఞాపక శక్తి చాలా పెరుగుతుంది. అండ్ మోరోవర్ సొంతంగా ఆలోచించే శక్తి వస్తుంది. చిన్న ఉదాహరణ కృష్ణుడు చూసుకుందాం. కృష్ణుడు పెరుగు దొంగ, వెన్న దొంగ? వెన్నే దొంగ. అందుకని చూడండి, పెరుగుని ఎప్పుడు దొంగతనం చేయలే, అతను వెన్ననే ఎక్కువ దొంగతనం చేస్తాడు. అంటే పాలల్లో ఉండే పెరుగు, పెరుగు నుంచి వచ్చే బ్రహ్మశక్తి ఏదైతే కనబడని ఒక శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి అనేది వెన్న. అలాంటి వెన్నని తను తీసుకున్నాడు. తద్వారా ఎంతో తేజవంతమైన ఒక మహాపురుషుడయ్యాడు. సో ఎవరైతే 12 సంవత్సరాలు వెన్న తింటారో వాళ్ళు చాలా మంచి శక్తి వస్తుందట. అందుకే దయచేసి ఆ గోశాల గోవుని ఎప్పుడైతే పాలన చేస్తున్నారో ఆ గవ్యాలు మనం సేకరించడానికి అవకాశం ఉంటుంది.